నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. నేను ఇవాళ చేయబోతున్న రెసిపీ పొన్నగంటి ఫ్రై అండి. ముందుగా దీనికోసం ఒక నాలుగు కట్టల పొన్నగంటి ఆకును తీసుకొని బాగా శుభ్రం చేసిన తర్వాత వాష్ చేసి చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని చిన్నగా స్లైసెస్ చేసుకొని కొంచెం కరివేపాకును కూడా తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లీని పెట్టి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత సిమ్లోనే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారాన్ని, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో చితక్కొట్టి వేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పుట్నాల పొడిని కూడా వేసి ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఒక టూ మినిట్స్ మన పొన్నగంటి ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ పొన్నగంటి ఆకు కంటి చూపుకి చాలా మంచిదండి. వీక్లీ వన్ టైం తింటే మంచిది. ఇప్పుడు మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ఒక ఆనియన్ని స్లైసెస్ చేసుకొని రెండు పచ్చిమిరపకాయ చీలికలు తీసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీరని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లీ పెట్టి దీనిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకును వేసి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది బాగా ఫ్రై ఫ్రై అవ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయ చీలికల్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపును కూడా ఇందులోకి యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపల ఒక హాఫ్ లీటర్ పెరుగుని బాగా చిక్కగా చేసుకొని పెట్టుకోవాలండి మజ్జిగలాగా. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ముందుగా చిక్కగా చేసుకున్న మజ్జిగను ఇందులోకి యాడ్ చేసి కొంచెం కొత్తిమీరని, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తే మన మజ్జిగ పులుసు రెడీ అయిపోతుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో కమెంట్ చేయండి. మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వ్లాగ్కి లైక్ చేయండి. తర్వాత ఇక్కడ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.